హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీరు చూస్తున్నారు GKLOOKS money earning channel plus normal GKLOOKS channel కూడా. ఈ వీడియో అనేది మ్యాక్సిమం రెండు ఛానల్లో కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. మ్యాక్సిమం మెయిన్ ఛానల్ అయితే సపరేట్గా వీడియోలు అనేది చేసి పెట్టను. బట్ ఏంటంటే చాలామంది ఫౌండర్స్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, లోన్స్ తీసుకోవాలి, లోన్ సంబంధించి ఏమైనా ఉంటే చెప్పండి అంటున్నారు. కానీ బయట మార్కెట్లో మనం చూసుకున్నట్టయితే ఒక వ్యక్తి లోన్ తీసుకోవాలంటే మినిమం బేసిక్ ఏం కావాలండి? ప్లేసిప్లు అడుగుతున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అడుగుతున్నారు, సేల్ ట్యాక్స్ రిటర్న్స్ అడుగుతున్నారు, దాంతోపాటు సిబిల్ స్కోర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు లేకుండా ఏదైనా ఒక కంపెనీ కానీ ఏదైనా ఒక వ్యవస్థ కానీ లోన్ ఇస్తుందా అన్నట్టు నేను మొత్తం రీసెర్చ్ చేసిన తర్వాత ఎలాగో నేను కూడా దీంట్లో 2 నెలల ముందు జాయిన్ అయ్యాను కాబట్టి ఇందులో ఇస్తారు. ఇందులో ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అనే ఈ సొసైటీలో అయితే లోన్ ఇస్తారు. ఎలా ఇస్తారు, లోన్ ఇచ్చే ముందు ప్రొసీజర్ ఏంటి, వీడియో చూడండి. దయచేసి స్కిప్ చేసి ఫోన్ చేసి అడగద్దు. ఫోన్ నెంబర్ అనేది కూడా కింద మీకు డిస్ప్లేలో వేస్తున్నాను, ఆ డిస్ప్లేలో వేసిన నెంబర్ చూడండి, నా నెంబర్ అది. దయచేసి ఎవరూ తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈ వీడియోలో ఆన్ బేస్ సంబంధించిన అప్డేట్స్ అయితే ఉండవు, ముందుగానే చెప్తున్నా. మళ్ళీ వీడియో చూసి తర్వాత ఇబ్బంది పడి మీరు దాని గురించి చెప్పారు దీని గురించి చెప్పారు అనద్దు. ఎందుకంటే పబ్లిక్ ప్లాట్ఫామ్లో మనం ఉన్నప్పుడు 10 మందికి యూజ్ అయ్యేది ఏదైనా సరే చెప్పొచ్చు, అది కూడా లీగల్గా ఎథికల్గా ఉంటే. లేదనుకో నేను కూడా చెప్పను, ఈ రిస్క్ ఉందని ముందే చెప్తా, ఓకేనా? ఇప్పుడు ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ అనేది నార్మల్ సొసైటీ లాగా, అంటే ఇప్పుడు మీ అగ్రిగోల్డ్ సిరి గోల్డ్ లాగా ఇది కూడా ఒక సొసైటీయే కదా, ఇది తీయరని గ్యారంటీ ఏంది, ఇటువంటి డౌట్లు అనేది సహజం ప్రతి ఒక్కరికి. మొదటి ఏంటంటే MSCS multi state cooperative society అంటారండి వీటిని. వీటికి ఏకంగా బుక్కే ఉంటుంది, చూసారు కదా, బైలా బుక్ అంటారన్నమాట. దీని యొక్క బైలా అంటే దీని యొక్క లాస్, దీని యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్తో సహా MSCS act కింద పనిచేస్తుందన్నమాట, ఓకేనా? అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో 5 సెక్టార్స్ ఉంటాయండి. మొదటిది ఆర్బీఐ. ఆర్బీఐ అంటే మీ అందరికీ తెలిసిందే, బ్యాంకింగ్ సిస్టాలు అన్నీ కూడా, అంటే అన్ని బ్యాంక్స్ కూడా ఆర్బీఐ అండర్లోకి వస్తాయి. రెండోది ఏంటంటే ఐఆర్డిఐ. ఐఆర్డిఐ అంటే మనకి ఎల్ఐసి లాంటివి మిగతా అన్నీ కూడా ఇన్సూరెన్స్ సెక్టార్లన్నీ కూడా ఐఆర్డిఐలోకి వస్తాయండి. మూడో సెక్టార్ వచ్చి సెబీ. సెబీలోకి వచ్చినప్పటికీ మనకు వచ్చేది ఏంటంటే బ్యాంక్ కొన్ని ఇవి ఉంటాయి కదా, మ్యూచువల్ ఫండ్స్, బిట్ కాయిన్ ఇలాంటివన్నీ కూడా మనకి సెబీలోకి వస్తాయండి. నాలుగోది ఏంటంటే ఎన్బిఎఫ్సి. ఎన్బిఎఫ్సి అంటే బజాజ్, శ్రీరాము ఇలాంటివి కూడా ఎన్బిఎఫ్సిలోకి రావడం జరుగుతుంది. ఇంకా ఐదోది ముఖ్యమైనది MSCS multi state cooperative society. ఐదు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అంటే మన భారతదేశం యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అవుతున్న వాటిలో ఇవన్నీ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫామ్స్ కానివ్వండి అన్నీ కూడా మనం నా యొక్క గ్రూప్ ఛానల్లో చాలాసార్లు పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకోవాలనుకుంటే www.cooperative.gov.in అని చెప్పి మీరైతే ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి అందులోకి వెళ్ళిన తర్వాత ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అని చెప్పి మీరు సెర్చ్ చేయగానే దీనికి సంబంధించి మొత్తం కూడా లీగాలిటీగా ఉందా లేదని తెలుస్తుంది, ఓకేనండి. అలాగే దీనికి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయండి మన దగ్గర. లీగల్గా ఉన్నదానికి ఏంటంటే మనం ప్రూఫ్ చూపించుకోవడానికి ఈజీగా ఉంటుంది. దాని తర్వాత లోన్స్ అని ఎలా వస్తాయి ఏంటని మాట్లాడదాం.
ఓకేనా? ఇవ్వండి, రిజిస్ట్రేషన్ సంబంధించిన ఫామ్ కనిపిస్తుంది కదా మీకు. 1998లో రిజిస్టర్ అయింది. ఇక్కడ చూడండి సంవత్సరం 1998లో రిజిస్టర్ అయిన సంస్థ దాదాపు 27 సంవత్సరాలు బట్టి పర్ఫెక్ట్గా లీగల్గా ఎథికల్గా అయితే పనిచేసింది. దాంతోపాటు ఇంకో రెండు కూడా ఉన్నాయి చూసారు, ఇదొకటి. దాని తర్వాత ఆర్బీఐ గైడ్లైన్స్ కూడా ఫాలో అవుతున్నట్టు. అంటే పూర్తిగా ఆర్బీఐ కంట్రోల్లో ఉండదండి మన సంస్థ. ఎందుకంటే ఈ సంస్థ వాళ్ళు ఇచ్చే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానివ్వండి, లోన్ ప్రాసెసింగ్ కానీ అన్ని డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఆర్బీఐలో ఉన్న బ్యాంక్స్ అయితే ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టు మీకు ఏమి ఉండాలండి, మీకు income tax, sale tax returns అడుగుతారు. దాంతోపాటు మీ సిబిల్ స్కోర్ ఈ మూడు ఉండాలి. ఈ మూడు లేకుండా వీళ్ళు లోన్స్ ఎలా ఇస్తారు? ఇస్తే దీన్ని మనం ఎలా నమ్మాలి, ఇవన్నీ కూడా చెప్తాం. నేను చెప్పినట్టు ఇందాక మీకు ఈ ఏదైతే సొసైటీలు మిగతా సొసైటీలు ఉన్నాయో ఏవి కూడా లోన్స్ ఇవ్వవు. కావాలంటే వాళ్ళ సొసైటీలో ఎవరైతే లాస్ అయ్యాలో వాళ్ళని అడగండి, వారు ఎవరు కూడా లోన్స్ ఇవ్వరు. ఇచ్చినా సరే వాళ్ళు ఎంతైతే అమౌంట్ పే చేస్తున్నారో దాంట్లో ఒక 20-30% మాత్రం ఇస్తారు తప్ప వాళ్ళైతే లోన్స్ ఇవ్వరు. వీళ్ళు లోన్స్ ఎలా ఇస్తారు? దీంట్లో 2-3 రకాలు ఉన్నాయండి. ఆర్డి అంటారు. ఆర్డి అంటే రికరింగ్ డిపాజిట్. అంటే మనం ఏ రకంగా అయితే పోస్ట్ ఆఫీస్లో డబ్బులు కట్టుకుంటామో అదే రకంగా దీంట్లో కూడా డబ్బులు అనేది మనం కట్టుకొని ప్రతి నెల దీంట్లో దాచుకోవచ్చు. దానికి 12.5% ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. దేనికి 7 ఇయర్స్తో మనం ఏదైతే ఆర్డీ తీసుకున్నామో దానికి. అలా కాకుండా 1 ఇయర్ నుంచి 7 ఇయర్స్ దాకా ఉంటాయండి. 1 ఇయర్ ఆర్డీ తీసుకున్న వాళ్ళకి 9.5% ఈ రకంగా అయితే ఉంటాయి. మినిమం 7 ఇయర్స్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఇన్సూరెన్స్ వస్తుంది, 2 lakhs insurance వస్తుంది అండి, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. దాంతోపాటు మంచి rate of interest 12.5% interest rate వస్తుంది. సీనియర్ సిటిజన్ అంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి 13% దాకా ఇంట్రెస్ట్ రేట్ అనేది వస్తుంది. దాంతోపాటు లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం మెయిన్ లోన్ గురించి మాట్లాడదాం, ఎందుకంటే చాలామంది ప్రాబ్లం ఇదే కాబట్టి. ఎవరైతే ఇందులో ఒక 2000 నుంచి 5000 లోపు ప్రతి నెల ఆర్డీ కట్టుకుంటారో 7 ఇయర్స్ టర్మ్ పెట్టుకుందాం మనం. మినిమం 7 ఇయర్స్ కట్టుకుంటాడు ఒక వ్యక్తి అనుకుందాం. ఒక 2000 కట్టుకునే వ్యక్తి సంవత్సరం పాటు దీంట్లో డబ్బులు దాచుకున్నాడు అనుకోండి, సంవత్సరం ఎంత అవుతుంది? 24 నెలలకి 2000 రూపాయలు కట్టుకోవడంతో పాటు ఆయనకి వచ్చేది 24,000 అవుతుంది అన్నమాట. అంటే 2000 చొప్పున ప్రతి నెల కట్టుకుంటే 12 నెలలకి 24,000. అతనికి లోన్ కావాల్సినప్పుడు వీళ్ళు 24,000 డబ్బులు వేసి 48,000 దాకా లోన్ ఇస్తారు. ఓకేనా? ఈ 48,000 దాకా లోన్ ఇచ్చిన వ్యక్తిని ఒక పక్క నుంచి ఆర్డీ అనేది, అంటే దీంట్లో ఆర్డీ అనేది ప్రతి నెల కడతారు కదా, అది కట్టుకుంటూ ఈ లోన్ అనేది కూడా తీర్చుకోవాలి. ఎందుకంటే ఒక పక్క నుంచి ఈయనకి అమౌంట్ అనేది వస్తుంది. ఇలా వాళ్ళకి బాండ్ ఇస్తారండి, బాండ్ అనేది కూడా వస్తుంది. ముగ్గురు సిగ్నేచర్లు ఉంటాయి ఇక్కడ, ముగ్గురు సిగ్నేచర్లు అనేవి ఉంటాయన్నమాట. ఓకేనా? పర్ఫెక్ట్గా అన్నీ కూడా ఉండడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్లో రిజిస్టర్ అయిన సంస్థే. ఓకేనా? 1-2 సార్లు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. 48,000 లోన్ ఇస్తారు. ఈ లోన్కి కూడా మీరు సిబిల్ స్కోర్ అవసరం లేదు, ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ సేల్ ట్యాక్స్ అవసరం లేదు.
2 చెక్స్ మాత్రం తీసుకుంటారు. 2 చెక్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. మీ నార్మల్ బ్యాంక్స్ ఉంటాయి కదా, బ్యాంక్ సంబంధించి 2 చెక్స్ సిగ్నేచర్ అని తీసుకొని లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లోన్ కూడా డ్యూరేషన్ అనేది ఉంటుందంటే అలాగే ఉండదండి. మీరు 6 నెలల్లో కట్టుకుంటారా, సంవత్సరం కట్టుకుంటారా, 2 సంవత్సరాలు కట్టుకుంటారా, మీ ఇంట్రెస్ట్ బట్టి. ఎందుకంటే ఒక పక్కనే మనం దీంట్లో ఆర్డీ కట్టాలి, ఎందుకంటే మనం ఇక్కడ దీంట్లో తీసుకున్నాం కదా, దీంట్లో మనం డబ్బులు కడతామని చెప్పి ఒక బాండ్ తీసుకున్నాం కాబట్టి ఆ బాండ్ ప్రకారం ఒక పక్క నుంచి ఆర్డీ కంటిన్యూ చేస్తూ ఇంకో పక్క నుంచి లోన్ కూడా కట్టుకోవాలి. మరి లోను ఇంట్రెస్ట్ రేట్ ఎంత అంటే రూపాయి 33 పైసలు మాత్రమే. అంటే వీళ్ళు ఇచ్చేది మనకి 12.5% దాకా ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ 12.5% ఇంట్రెస్ట్ రేట్ దాకా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర తీసుకునే వడ్డీ వచ్చి 16%, అంటే కేవలం 3.5% మాత్రమే ఎక్స్ట్రాగా తీసుకుంటున్నారు. అంటే మనకి వాళ్ళు ఇచ్చేది రూపాయి 4 పైసలు. మనం ఒకవేళ వాళ్ళ దగ్గర లోన్ తీసుకుంటే మన దగ్గర నుంచి కట్టించుకునేది కేవలం రూపాయి 33 పైసలు. అంటే కేవలం 30 పైసలు మాత్రం మన దగ్గర అదనంగా తీసుకుంటున్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం ఆర్డీ కట్టుకున్న అమౌంట్ కూడా మనకే వస్తుంది కదండి. ఈ రోజు కాదు రేపైనా ఆర్డీ అమౌంట్ కూడా మనకే వస్తుంది. ఓకేనా? కాబట్టి 2000 కట్టుకున్న వ్యక్తి అయితే ఈ రకంగా ఉంటుంది. ఒకవేళ 5000 కట్టుకున్నాడు అనుకోండి, ప్రతి నెల 5000 కట్టుకున్న వ్యక్తికి సంవత్సరంలో ఆయనకి 60,000 దాకా దాస్తాడు. 60,000కి లోన్ కావాలనుకుంటే దాదాపు 1,20,000 దాకా లోన్ అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు ప్రతి నెల 2000 కట్టుకున్న వ్యక్తికి ఏ రకంగా 7 సంవత్సరాల్లో వీళ్ళు మెచ్యూర్ అమౌంట్ ఇస్తారంటే 2000 కట్టుకున్న వ్యక్తి 7 సంవత్సరాలకి 1,68,000 కడతారండి. ఈ 1,68,000కి 12.5% ఇంట్రెస్ట్ రేట్ ప్రకారం 2,65,000 మెచ్యూర్ టైంకి ఇస్తారు. అంటే ఈ మధ్యలో సంవత్సరం తర్వాత ఎప్పుడైనా సరే మనం ఎన్నిసార్లు అయినా లోన్ తీసుకోవచ్చు. అంటే ఒక లోన్ తీసుకుంటాము, అమౌంట్ పే చేస్తాము, దాని తర్వాత మళ్ళీ లోన్ కావాలి మళ్ళీ తీసుకుంటాం. ఇలా 2-3 సార్లు లోన్ తీసుకున్న వ్యక్తి కావాలంటే మార్టిగేజ్ లోన్ అంటే హౌసింగ్ లోన్ ఇస్తారు. దానికి సిబిల్ స్కోర్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, ఓన్లీ హౌస్ డాక్యుమెంట్ ఉంటే సరిపోతుంది అన్నమాట. మార్టిగేజ్ లోన్ ఉంటుంది, పర్సనల్ లోన్ ఉంటుంది, దాని తర్వాత వెహికల్ లోన్స్ ఉంటాయి, అన్ని లోన్స్ ఇస్తారండి. కానీ అన్ని లోన్స్ ఇవ్వాలన్నా సరే ఖచ్చితంగా మీరు ఇందులో ప్రతి నెల ఆర్డీ 7 years పాటు తీసుకోవాల్సి ఉంటుంది, ప్రతి నెల పర్ఫెక్ట్గా కట్టాల్సి ఉంటుంది. అలాగే మిగతా లోన్స్ తీసుకోవాలంటే మినిమం మీరు ఒక లోన్ అనేది తీసుకొని కట్టిన తర్వాతే రెండో లోన్ ఉంటుంది. స్టార్టింగ్ ఇది వెంటనే లోన్ వచ్చేస్తాయని నేనైతే చెప్పను. ఎందుకంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మినిమం ఒక బ్యాంకులో మనం ఏదైనా ఒక బ్యాంక్ ఓపెన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక 7 నెలలైనా సరే దాంట్లో డిపాజిట్లు చేసిన తర్వాత ఏ బ్యాంక్ అయినా లోన్ ఇస్తారండి. ఇప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటాం, లోన్ యాప్స్లో కొన్ని వేల రూపాయలు నష్టపోతున్నారు, కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకునే పరిస్థితి అన్నమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి 10,000 తీసుకొని ఉండి 5,000 తీసుకొని ఉండి మన దగ్గర అసలు వడ్డీ వసూలు చేసాక కూడా వాళ్ళైతే ఆగడం లేదు అన్నమాట. ఇంకా మనని ఏదో రకంగా మన యొక్క ఫోటోలు మోడిఫై చేసి మనకు పంపించి మన ఇబ్బందులు పెట్టి చాలామంది వ్యక్తులు అయితే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేనైతే బ్యాంకింగ్ సెక్టార్లో కూడా నేను కూడా పర్సనల్గా చాలా ఇబ్బంది పడ్డానండి. నాకు సిబిల్ స్కోర్ అనేది 787 సిబిల్ స్కోర్ ఉంది. అయినా సరే నాకు షాప్ ఉంది, అన్నీ ఉన్నాయి, షాప్ ఉంది, సిబిల్ స్కోర్ ఉంది, ఇన్కమ్ ప్రూఫ్ చూపించా, అన్నీ చూపించా. ఇన్ని చూపించినా సరే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కావాలంట.
ఇప్పుడు సాధారణంగా ఒక మెకానిక్కి లేకపోతే నార్మల్గా వర్కర్కి వచ్చే అమౌంట్ ఎంత అంటే మహా అయితే నెలకు ఒక 20,000 15,000 ఈ రకంగా వస్తుంది. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ మనం చూపించాలంటే మినిమం 5 lakhs 10 lakhs చూపిస్తే కానీ బయట బ్యాంక్స్ వాళ్ళు మనకి ఎటువంటి లోన్స్ అనేది కూడా ప్రొవైడ్ చేయరు. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ మన ఫౌండర్స్ కానివ్వండి, నేను కానివ్వండి పర్టికులర్గా ఇబ్బంది పడ్డాం. కాబట్టి ఈ రకంగా మన వాళ్ళకి ఒక బెనిఫిట్ ఉంటుంది. అంటే వెంటనే రాదు, బట్ ఏంటంటే లాంగ్ టైం ప్రాసెస్. అంటే మేము ఫ్యూచర్ కోసం ఆలోచించి దీంట్లో దాచుకున్నట్టయితే మనకి మంచిగా ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది, అవసరానికి లోన్ వస్తుంది, దాంతోపాటు మనకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా 2 lakhs దాకా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ 3 బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది కాక మనకు నాలుగో బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే ఇందులో ఏజెంట్ కింద వర్క్ చేద్దాం అనుకుంటున్నారు, అంటే ఎవరైతే ఈ యొక్క సంస్థలో ఏజెంట్ కింద వర్క్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి కమిషన్స్ కూడా మంచిగా రావడం జరుగుతుందండి. కమిషన్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట, శాలరీ బేస్డ్ కాదు, కమిషన్ బేస్డ్. అది కూడా లాంగ్ టైం, అంటే 7 years పాటు ఆర్డీ పెట్టుకున్న వ్యక్తి నుంచి 7 years పాటు మనకి ఇక్కడ మనకి మంచిగా ఇన్కమ్ అనేది రావడం జరుగుతుందన్నమాట. అంటే ఒక పర్సన్ 2,000 మీ అండర్లో, అంటే ఒక పర్సన్ మీ అండర్లో ఒక 2,000 రూపాయలు ఆర్డీ అనేది కట్టారనుకోండి, 1 year పాటు ఆయన 2,000 ఆర్డీ కడతా ఉంటాడు కాబట్టి దాంట్లో 10% కమిషన్ అనేది మీకు రావడం జరుగుతుంది. అంటే 200 రూపాయలు ప్రతి నెల రావడం జరుగుతుంది. ఇలా మీరు మినిమం ఒక 50 మందిని జాయిన్ చేసుకోగలిగితే 1 లక్ష రూపాయల అమౌంట్ అయితే దాంట్లో 10% అంటే ఒక 10,000 రూపాయల దాకా మీకు ప్రతి నెల ఇందులో ఆదాయం అనేది రావడం జరుగుతుంది అన్నమాట. ఇది ఒక బెనిఫిట్ మన ఫీల్డ్ ఆఫీసర్కి వచ్చేది. రెండోది ఏంటంటే ఫీల్డ్ ఆఫీసర్కి కమిషన్ మీదే లోన్ ఇస్తారు. కస్టమర్కి అయితే ఎంతైతే ఆర్డీ కడుతున్నాడో ఆర్డీ మీద 2 times మాత్రం ఇస్తారు. ఇక్కడ ఫీల్డ్ ఆఫీసర్కి వచ్చే బెనిఫిట్ అంటే ఫీల్డ్ ఆఫీసర్ కింద జాయిన్ అయ్యే వ్యక్తికి వచ్చే బెనిఫిట్ ఏంటంటే అతనికి వచ్చే కమిషన్ మీద అంటే 5,000 కమిషన్ వచ్చిన వ్యక్తికి 10 times అంటే 50,000, ఆ 10,000 కమిషన్ వచ్చిన వ్యక్తికి 10 times అంటే 1,00,000 రూపాయల దాకా లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లోన్ అమౌంట్ కూడా మీకు వచ్చే కమిషన్లోనే వీళ్ళు ఖర్చు చేసుకోవడం జరుగుతుంది. పర్సనల్గా మీ జోబు నుంచి పెట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఓకేనా? కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఏజెంట్ కింద చేయాలనుకున్న వారు, సంస్థ అనేది జెన్యూన్గా ఎథికల్గా 27 సంవత్సరాలు బట్టి 250 బ్రాంచ్లు ఉన్నాయి. ఇంకా మనకి ఫ్యూచర్లో గోవాలో రానుంది, దాంతోపాటు మన ఢిల్లీలో కూడా రానుందన్నమాట. మన ఏదైతే మన దేశ రాజధాని ఉందో దానికి సంబంధించిన ఢిల్లీలో రానుంది. అలాగే దేశ ఆర్థిక రాజధాని ఏదైతే ఉందో ముంబైలో కూడా రానుందన్నమాట. అంటే ఆర్థిక పరంగా మనకి బెనిఫిట్ ఇచ్చేది ఏదంటే ముంబై నుంచి మనకి ఎక్కువగా ఆర్థిక పరమైన వనరులు వస్తాయి కాబట్టి ముంబై నుంచి కూడా మనకు ఒక ఆఫీస్ వస్తుంది. దాని తర్వాత గుజరాత్ కూడా ఆఫీస్ అనేది ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే 7 రాష్ట్రాల్లో దీనికి సంబంధించిన ఆఫీసులు ఉన్నాయి. ఇంకొక 5 రాష్ట్రాల్లో ఆఫీసులు ఓపెన్ చేయడానికి ప్లానింగ్లో ఉన్నారన్నమాట. అంటే ఫ్యూచర్ కోసం ఈ కంపెనీ అనేది జరుగుతుందండి. ఫ్యూచర్ కోసం మాత్రమే ఈ కంపెనీ అనేది రన్నింగ్లో ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కంపెనీ వల్ల మనకి ఒక మంచి బెనిఫిట్ అనేది ప్రతి ఒక్కరు, ఇందులో కస్టమర్ కింద వచ్చిన వ్యక్తికి బాండ్ మాత్రం వస్తుందండి. ఎందుకంటే బాండ్లో మనకు అన్నీ ఉంటాయి డీటెయిల్స్ అన్ని. ఇక్కడ బాండ్లో మీరు ఎంత కట్టారు, మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుంది, ఎంత పర్సంటేజ్ వస్తుంది, ఎప్పటికల్లా మెచ్యూర్ అవుతుంది, మొత్తం కూడా బాండ్లో ఉంటాయి, సిగ్నేచర్తో సహా ఉంటాయి. ఇందులో మీకు ఏ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తానన్నారో ఆ ఇంట్రెస్ట్ రేట్ పక్కాగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆర్బీఐ రూల్స్ గైడ్లైన్స్ దీనికి కూడా ఉంటాయి కాబట్టి ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ రేటు అంటే కొత్త వాళ్ళకి మారుద్ది. ఆల్రెడీ ఎవరైతే ఆర్డీ తీసుకున్నారో అంటే ప్రతి నెల కడుతున్నారో వాళ్ళకి మారదు. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ కొత్తగా ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ఫ్లక్చువేట్స్ అనేవి ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఉంటుందన్నమాట. అలాగే ఇందులో పనిచేసే వ్యక్తి ఫీల్డ్ ఆఫీసర్కి కమిషన్ కూడా టీడీఎస్ 5% టీడీఎస్ అనేది కట్ అయ్యే వస్తుందన్నమాట. ట్యాక్స్ అన్ని కట్ అయ్యి వస్తుంది. ఎందుకంటే లీగల్గా ఎథికల్గా ఇచ్చే కంపెనీలన్నీ టీడీఎస్ అని కట్ అయ్యి వస్తాయి. కాబట్టి ఫీల్డ్ ఆఫీసర్కి వచ్చేది ఏంటంటే, అంటే వాళ్ళు ఫీల్డ్ ఆఫీసర్లు కూడా ఇందులో ఆర్డీ అనేది కట్టాలి. అంటే కస్టమర్స్ లాగానే ఫీల్డ్ ఆఫీసర్ కూడా ప్రతి నెల అనేది 7 సంవత్సరాల ఆర్డీ అనేది కట్టుకోవాలి. ఫీల్డ్ ఆఫీసర్కి ఏమేమి వస్తాయి అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ముందుగా ఫీల్డ్ ఆఫీసర్గా జాయిన్ అయిన వ్యక్తి అంటే ఒక ఏజెంట్ కింద పనిచేసే వ్యక్తికి వచ్చేది ముందుగా ఆర్డీ అనేది వస్తుందండి. ఆర్డీతో పాటు ఇలాగ జీరో అకౌంట్ సంబంధించిన ఒక బుక్ అనేది కూడా వాళ్ళకి వస్తుంది. అంటే కస్టమర్స్ బుక్ రాదు, కావాలంటే ఒక 100 150 పెడితే వాళ్ళకు కూడా సేవింగ్స్ అకౌంట్ బుక్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అమౌంట్ తీసి వేసుకోరు, కేవలం ఏంటంటే వాళ్ళు లాంగ్ టర్మ్గా ఆర్డీ కట్టుకుంటారు తప్ప వాళ్ళు అమౌంట్ వేసి తీసుకోరు కాబట్టి వాళ్ళు బుక్ రాదు. వాళ్ళు సేవింగ్ పరంగా వాడుకోవాలి బ్యాంకింగ్ సెక్టర్ లాగంటే వాళ్ళకు కూడా ఈ రకమైన బుక్ ఇస్తారు. ఇక్కడ మన ఫీల్డ్ ఆఫీసర్కి ఏంటంటే సపరేట్గా ఇలా జీరో అకౌంట్ బుక్ అనేది ఒకటి ఇస్తారు. ఎందుకంటే మనకు వచ్చే కమిషన్ అనేది కూడా వీళ్ళ అకౌంట్లో పడుతుంది. దీని నుంచి మనకు ప్రతి నెల 6వ తారీఖు మన అకౌంట్లోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మన ప్రతి నెల 6వ తారీఖు మనకి అమౌంట్ అనేది ఇందులోకి యాడ్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఒక 2-3 బ్రోచర్స్ కూడా మీకైతే కొరియర్లు వస్తాయి. ఈ మూడు కూడా కొరియర్లు వస్తాయండి, బ్రోచర్స్, పాస్బుక్, బాండ్. ఓకేనా, ఈ మూడు కూడా మీకు డైరెక్ట్ మీ ఇంటి కొరియర్కే రావడం జరుగుద్ది. కస్టమర్కి అయితే ఇది ఒకటే కొరియర్లో రావడం జరుగుద్ది. ఓకేనండి. ఇక్కడ మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్లు ఉంటాయి. దాని తర్వాత పెన్షన్ స్కీములు ఉంటాయి. పెన్షన్ స్కీమ్ అంటే 7 సంవత్సరాలు ఏదైతే ఒక వ్యక్తి ప్రతి నెల 1000 రూపాయలు 7 సంవత్సరాలు కట్టారనుకోండి, ఆ వ్యక్తికి 7 సంవత్సరాలు కంప్లీట్ అయిన కాంచి మరొక 14 సంవత్సరాల వరకు ప్రతి నెల 1000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా, అంటే ఆయన కట్టింది 7 సంవత్సరాలు అయితే ఇంకో 7 సంవత్సరాలు ఎక్స్ట్రా బెనిఫిట్ పరంగా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇవన్నీ కూడా దీంట్లో ఈ సంస్థలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. లీగల్గా ఎథికల్గా ఉన్న సంస్థ కాబట్టి మేము కూడా దిగడం జరిగింది. అల్లా టప్పాగా ఏ పడితే వాటిలో దిగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంతమంది దీన్ని కూడా నెగిటివ్గా చూపిస్తున్నారని ఒక బాధ చేత నేను అయితే ఈ మెయిన్ ఛానల్ కూడా పెట్టడం జరిగింది. అసలు ఎందుకు చెప్తున్నారు వాళ్ళు అనేది మనం తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఎవరైనా సరే ఒక దాన్ని ఫేక్ అని నిరూపించడానికి ఏదో ఒక ప్రూఫ్ అనేది చూపించాల్సి ఉంటుంది. ప్రూఫ్ చూపించిన తర్వాత మాట్లాడితే నేను కూడా నిజమే కదా ఆ సంస్థలో లోటుపాట్లు ఉన్నాయని చెప్పి నేనే చేయకుండా మానేయడం కూడా జరుగుద్ది. బట్ ఏంటంటే లోటుపాట్లు లేని దాన్ని కూడా లోటుపాట్లు ఉన్నాయని చెప్పి చెప్పడం అనేది నాకు కొద్దిగా బాధ అనిపించింది. కాబట్టి మెయిన్ ఛానల్లో కూడా ఈ వీడియో అనేది పబ్లిష్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. మీ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం రూపాయి సేవ్ చేసుకోవచ్చు. 1 ఇయర్ తర్వాత ప్రతి అవసరానికి మనం అయితే లోన్ తీసుకోవచ్చు. అన్ని రకాల లోన్స్ ఇస్తారు. ఒకసారి లోన్ తీసుకుని కరెక్ట్గా కట్టిన వ్యక్తులకైతే లోన్ ప్రొసీజర్లు కూడా అన్ని రకాల లోన్స్ ఇస్తారు. అలాగే మీకు ఇన్సూరెన్స్ 2 lakhs ఇస్తున్నారు. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆర్డీలు అన్నీ ఉంటాయి. ఆల్రౌండర్ మాట. మంచి ఇంట్రెస్ట్ అనేది కూడా వీళ్ళు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఏజెంట్గా చేసే వ్యక్తికి మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా ఒక సంస్థలో మనం జాయిన్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం చూసుకోవాల్సింది కేవలం మూడండి. కొన్ని సంస్థలు అనేవి కస్టమర్కి మెయిన్ బెనిఫిట్స్ ఇస్తే ఎవరైతే ఏజెంట్ ఉన్నారో ఆ ఏజెంట్కి మంచిగా బెనిఫిట్స్ రావు. ఒకవేళ ఏజెంట్కి మంచి బెనిఫిట్స్ వస్తే సంస్థ సరిగ్గా సపోర్ట్ అనేది ఇవ్వదు. కానీ ఈ సంస్థలు ఏంటంటే మనకు సంస్థ నుంచి ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి మంచి సపోర్ట్ వస్తుంది, వాళ్ళ నుంచి కస్టమర్కి సపోర్ట్ వస్తుంది. ఈ ముగ్గురికి కూడా మంచి బెనిఫిట్స్ అనేవి ఉండడం చేతే ఈ యొక్క సంస్థ యొక్క సంవత్సరం ఆదాయం మనం లెక్కేసుకున్న టర్న్ ఓవర్ మనం లెక్కేసుకున్నట్టయితే 2000 కోట్లు, 2000 కోట్ల రూపాయలు ఈ యొక్క సంస్థ అనేది ప్రతి సంవత్సరం టర్న్ ఓవర్ చేస్తుందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అన్నమాట. సంస్థ యొక్క లీగాలిటీస్ ఎలా ఉన్నాయి, సంస్థ ఏ రేంజ్లో ఉందనేది మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఇందులో ఎటువంటి బలవంతం కూడా ఇందులో లేదు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి రెండో ఇన్కమ్ అనేది ఉండాలండి. సెకండ్ ఇన్కమ్ అనేది ప్రతి ఒక్కరికి సర్వసాధారణం. ఒకే దాని మీద ఈ రోజుల్లో మనం ఆధారపడలేము. నేను కూడా ఆధారపడ్డాను. బట్ ఏంటంటే నేను కొన్ని అప్పుల పాలు అవడం జరిగింది. నాకు ఇప్పుడు 4 లక్షల అప్పు ఉంది. అలాగని చెప్పి నేను ఏ పడితే స్కీములు స్కాములు మీకు చెప్పి డబ్బులు కట్టించుకోదలుచుకోలేదు. ఇందులో మీరు జాయిన్ అవడం ద్వారా మీ నుంచి నాకు వచ్చేది ఏజెంట్ కింద జాయిన్ అయితే వచ్చేది కేవలం 4% మాత్రమే. కానీ మీరు కస్టమర్ కింద జాయిన్ చేసుకుంటే కస్టమర్ నుంచి మీకు వచ్చేది 10%. అంటే ఎవరికి ఎక్కువ ఆదాయం వస్తుందనేది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కొంతమందికి ఉద్యోగ అవకాశాలు లేవు, మన నుంచి వారికి ఒక కమిషన్ బేస్డ్ ఒక వర్క్స్ అనేది ఇద్దాం. ఎందుకంటే చాలామంది మల్టీ లెవెల్ మార్కెటింగ్ చేసుకున్న వాళ్ళు కూడా, ఇందులో ఉన్నారు. అందరికీ ఒక రకమైన బెనిఫిట్ ఉంటుందనే నేను ఇందులో దిగడం జరిగింది. 2 months అయింది. రీసెంట్గా నేను ఒక 4000 దాకా కూడా తీసుకోవడం జరిగిందన్నమాట. ఎందుకంటే నాకు వచ్చే కమిషన్ తక్కువ, ఎందుకంటే రేంజ్ పెరిగే కొద్దీ కమిషన్ తక్కువ, నలుగురికి ఉపాధి కలిగించే విధంగా ఉంటుందని నేను అది తీసుకోవడం జరిగిందన్నమాట. ఎందుకంటే పర్టికులర్గా ఈరోజు ఆదివారం, ఈరోజు కూడా షాప్ తీయాల్సి వచ్చింది. అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో నాకు మాత్రం తెలుసండి. పర్సనల్గా ఎవరి జీవితాల్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. సంవత్సరానికి 365 రోజులు అంటే 340 రోజులు నేను పని చేయాల్సి వస్తుంది. కేవలం ఒక 20 రోజులు 25 రోజులు మాత్రమే సెలవులు తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఆ రకంగా పని చేసినా సరే మనకు వచ్చే ఆదాయం ఎంత అయితే ఖర్చు ఎంత అయిపోయింది అన్నమాట. కాబట్టి అర్థం చేసుకోండి, వర్క్స్ చేసుకోండి. మీ వర్క్ చేస్తూ ఇది సెకండరీ ఇన్కమ్ కింద మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే మంచి బెనిఫిట్స్ అనేది ఈ సంస్థ ఇస్తుంది కాబట్టి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా లింక్ అనేది కింద ఇస్తాను, దీనికి సంబంధించి అందులో జాయిన్ అవ్వండి. Thank you అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు పర్సనల్గా అడగండి, నా నెంబర్ ఫోన్ చేసి నేనైతే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే దీనికి సంబంధించిన customer benefits, field officer benefits videos కూడా కావాలంటే నేను పర్సనల్గా మీకు ఎవరైతే కాల్ చేసారో వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఓకేనా? Thank you. ఆ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎవరికైతే కొన్ని ఇబ్బందులు ఉన్నారో, లోన్స్ పరంగా ప్రాబ్లమ్స్లో ఉన్నారో, అంటే ఇప్పుడు వెంటనే వచ్చేస్తే ఆయన కాకపోయినా ఫ్యూచర్ కోసం ఆలోచించిన వాళ్ళందరూ కూడా ఇందులో జాయిన్ అవ్వండి. ఒక రూపాయి దాచుకోండి, మీ అవసరానికి ఉపయోగించుకోండి. షేర్ చేయండి వీడియో కుదిరినంత వరకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి. ఓకేనండి. Thank you, thank you all.